ఇన్నల్ హమ్దలిల్లాహి వహదా వస్సలాతు వస్సలాం అలా మల్లా నబియ బాదా వఅలా ఆలిహి వసహబిహి అజ్మయిన్ అమ్మా బాద్. ప్రియ వీక్షకులారా, మిమ్మల్ందరినీ నేను ఇస్లామీయ పద్ధతిలో ఆహ్వానిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నేటి మన అంశం ఇరవై మూడు సంవత్సరాలలో నెరవేరిన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి దైవ దౌత్య బాధ్యత. ఈరోజు మనం దివ్య ఖురాన్ అవతరణ ప్రారంభం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి బహిరంగ బోధనకు వ్యతిరేకత, మక్కా అధికారుల బెదిరింపులు, హబషా దేశానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి సహచరుల వలస, సంఘ బహిష్కరణ, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను చంపడానికి ఖురైష్ నాయకుల కుట్ర, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి వలస, బద్ర్ యుద్ధం, హుదైబియా ఒడంబడిక, ఎలాంటి ప్రతిఘటన లేకుండా మక్కా వశమైన వేళ అరబు తెగల ఇస్లాం స్వీకరణ, విడుకోలు ఉపన్యాసం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి మరణం, ఈ అంశాల గురించి క్లుప్తంగా తెలుసుకోబోతున్నాం. దివ్య ఖురాన్ అవతరణ ప్రారంభం. ప్రియ వీక్షకులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం హిరా గృహాలో ఏకాంత ధ్యానంలో ఉండగా అల్లా వద్ద నుండి దివ్య సందేశాన్ని పొందారు. అల్లా సందేశాన్ని సర్వ మానవాళికి అందచేయుటకు సందేశహరులుగా నియమించబడ్డారు. మొట్టమొదట అవతరించబడిన వాక్యం ఇఖ్రా బిస్మి రబ్బికల్లదీ ఖలక్, చదువు నిన్ను సృష్టించిన నీ ప్రభు పేరుతో. ఆ తర్వాత అల్లా వద్ద నుండి పొందిన కొన్ని ఆదేశాలు, యా అయ్యుహల్ ముద్దస్సిర్ ఖుమ్ ఫఅన్జిర్ వ రబ్బక ఫకబ్బిర్ వ సియాబక ఫతహిర్ వ రుజ్జ ఫహజుర్ వలా తమ్నున్ తస్తక్సిర్ వలి రబ్బిక ఫస్బిర్. ఓ కంబలి కప్పుకున్నవాడా, లేయ్, లేచి హెచ్చరించు, నీ ప్రభు ఘనతను చాటి చెప్పు, నీ దుస్తులను పరిశుభ్రంగా ఉంచుకో, మాలిన్యానికి దూరంగా ఉండు, ఉపకారం చేసి ఎక్కువ పొందాలని ఆశించకు, నీ ప్రభు కొరకు ఓర్పు వహించు. ప్రియ వీక్షకులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తమ ఇంటి వారిని, స్నేహితులను మంచిని ఆదరించి అనుసరించే ఉత్తమ నడవడిక గల ప్రజలను ఇస్లాం వైపు ఆహ్వానించారు. ప్రవక్త పదవి పొందిన మూడు సంవత్సరాలలో మూడు వందల మంది ఇస్లాం స్వీకరించారు.
ఇస్లాం స్వీకరించిన మొట్టమొదటి వ్యక్తి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ప్రాణ స్నేహితుడు హజరత్ అబూబకర్ సిద్దీక్ రజియల్లాహు తాలా అన్హు. స్త్రీలలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి సతీమణి హజరత్ ఖతీజా బింతే ఖువైలద్. బాలురిలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి బాబాయి కుమారుడు హజరత్ అలీ బిన్ అబీ తాలిబ్. బానిసలలో హజరత్ జైద్ బిన్ హారిసా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి బహిరంగ బోధనకు వ్యతిరేకత. ప్రియ వీక్షకులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి సహచరులు మక్కా ప్రజలను బహిరంగంగా ఇస్లాం వైపునకు పిలవ ఆరంభించారు. మక్కా ప్రజల మధ్య ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి పలుకుబడి ఒక విశ్వసనీయుడు మరియు సత్యసంధుడుగా ఉన్నప్పటికీ మక్కా అధికారులు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఆహ్వానాన్ని తీవ్రంగా తిరస్కరించారు. ఆయన్ని కవి, మాంత్రికుడు మరి పిచ్చివాడని నానా పేర్లతో పిలువసాగారు. మక్కా అధికారుల బెదిరింపులు. ప్రియ వీక్షకులారా, మక్కా అవిశ్వాసులు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ధర్మ ప్రచారాన్ని ఆపటానికి చాలా ప్రయత్నాలు చేశారు. ఇస్లాం ప్రచారాన్ని అడ్డుకునే ప్రయత్నంలో భాగంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి స్త్రీలు, డబ్బు, హోదా, రాజాధికారాలతో ప్రలోభ పెట్టసాగారు. వాటికి లొంగక తమ ప్రచారాన్ని కొనసాగిస్తున్న ప్రవక్తను, వారి అనుచరులను హింసించారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ప్రబోధనలను సాధారణ ప్రజలు వినకుండా ఉండాలని ప్రయత్నించేవారు. అలాగే నవ ముస్లింలను కఠిన శిక్షతో వేధించేవారు. బీద ప్రజలతో ఇష్టం వచ్చినట్లు వ్యవహరించేవారు. హబషా దేశానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి సహచరుల వలస. ప్రియ వీక్షకులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తమ అనుచరులతో అతి చనువుగా ఉండేవారు. వారిని దారుల్ అర్హం అనే ఒక చిన్న ఇంట్లో కలుసుకునేవారు. వారిలో ఉత్తమ గుణాలు, ఇస్లామీయ ప్రచారం పట్ల వారి కర్తవ్యాన్ని నూరిపోసేవారు. మక్కా ప్రజల మధ్య నవ ముస్లింల జీవితం దుర్భరమైన ఆ రోజుల్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వాళ్లను న్యాయంగా పరిపాలించే క్రైస్తవ రాజు దేశం హబషాకు వలస పొమ్మని ఆదేశించారు.
అదే కాలంలో ఇద్దరు దృఢ సంకల్ప హజరత్ ఉమర్ రజి అల్లాహు తాలా అన్, హజరత్ హంజా బిన్ అబ్దుల్ ముత్తలిబ్ గారు ఇస్లాం స్వీకరించారు. వీరిద్దరూ ఇస్లాం ప్రచారానికి గొప్ప సహాయకులుగా మారారు. సంఘ బహిష్కరణ. ప్రియవీక్షకులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి కుటుంబీకులు, వారి సహచరులను మక్కా వాసులు సామాజిక ఆర్థిక బహిష్కరణ చేశారు. ఈ బహిష్కరణ మూడు సంవత్సరాలుగా కొనసాగింది. ఆ రోజుల్లో ముస్లిములు ఎదుర్కొన్న వర్ణనాతీతం. ఆ కాలం ముస్లిముల విశ్వాసానికి, మనోబలానికి, సహనానికి ఒక కఠిన పరీక్ష. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను చంపడానికి ఖురైష్ నాయకుల కుట్ర, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి వలస. ప్రియవీక్షకులారా, మక్కాలో రాను రాను ముస్లింల జీవితం కఠినమవసాగింది. కాబట్టి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని యస్రిబ్కు వలసపోవటానికి అనుమతించారు. ఆ తర్వాత ఖురైష్ నాయకులు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను చంపటానికి కుట్ర పన్నగా పరిశుద్ధుడైన అల్లాహ్ తాలా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంని యస్రిబ్కు వలస చేయమని ఆజ్ఞాపించారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు సెప్టెంబర్ ఆరు వందల ఇరవై రెండున యస్రిబ్కు వలసపోయారు. హిజ్రత్ ఇస్లామీయ చరిత్రలో ఒక ముఖ్యమైన మెలుపు. యస్రిబ్ నుండే ఇస్లాం పరిమళించసాగింది. ఇస్లామీయ రాజ్యం ఏర్పడింది. న్యాయం న్యాయ న్యాయం న్యాయమైన చట్టంపై ఆధారపడిన ఒక మంచి సమాజం ఉనికిలోకి వచ్చింది. బద్ర్ యుద్ధం. ప్రేక్షకులారా, ముస్లిములు మక్కా నుండి మదీనాకు వలస చేస్తుండగా వారు తమ ఇండ్లను, ధన సంపత్తులను మక్కాలోనే వదిలి రావాల్సి వచ్చింది. మక్కా అవిశ్వాసులు దౌర్జన్య అత్యాచారాలతో వారి ఆస్తులను అన్యాయంగా ఆక్రమించుకున్నారు. ఆ అక్రమ సొమ్మును మక్కా నాయకులు వ్యాపార వ్యవహారాల్లో ఉపయోగించుకోసాగారు. హిజ్రీ రెండో సంవత్సరంలో యాభై వేల దినార్ల వ్యాపార సరుకుల బృందం అబూ సుఫియాన్ సారథ్యంలో మదీనా దారిన వెళ్తుందన్న వార్త ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి తెలిసింది. ఈ విషయం తెలియగానే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మూడు వందల పదమూడు మంది ముస్లింలను వెంట పెట్టుకొని ఆ చోటుకు వెళ్ళారు. కానీ మక్కా నాయకులు అబూ సుఫియాన్ను దారి మార్చమని సలహా ఇవ్వడమే కాక తొమ్మిది వందల యాభై మంది సైనిక దళాన్ని యుద్ధ ఆయుధాలతో సిద్ధపరిచి ముస్లింలపై దండయాత్రకు పంపించారు.
ముస్లింలు ఈ యుద్ధానికి సిద్ధంగా లేరు. కానీ అకస్మాత్తుగా వచ్చి పడిన యుద్ధానికి సరైన అస్త్ర సామగ్రి లేకపోయినా అల్లా పట్ల ఉన్న వారి విశ్వాసం మరి మనోబలంతో నిర్భయంగా ధైర్యంతో వారెదురుగా నిలబడ్డారు. యుద్ధం మొదలైంది. ముస్లిములు ఘన విజయం సాధించారు. ప్రముఖ అవిశ్వాస నాయకులు ఈ యుద్ధంలో వధించబడ్డారు. హుదైబియా ఒడంబడిక. ప్రవీక్షకులారా, అహజాబ్ యుద్ధానికి ఒక సంవత్సరం తర్వాత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఉమ్రా నెరవేర్చడానికి పద్నాలుగు వందల మంది సహచరులతో మక్కాకు బయలుదేరారు. ప్రాచీన కాలం నుండి అరబు తెగలు కాబా గృహానికి హజ్ ఉమ్రాలు చేయడానికి వచ్చేవారు. ఈ విషయం అందరికీ తెలిసినదే. కానీ మక్కా నాయకులు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పద్నాలుగు వందల మంది సహచరులతో రావడం చూసి వారిని ఆపేశారు. చాలా వాగ్ వివాదాల తర్వాత మక్కా నాయకుల ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి మధ్య ఒక ఒడంబడిక జరిగింది. పది సంవత్సరాల వరకు ఇరు పక్షాల వారు దానికి కట్టుబడి ఉండాలని తీర్మానించారు. దానిలో మొట్టమొదటి షరతు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తమ సహచరులతో ఉమ్రా చేయకుండా మదీనాకు తిరిగి వెళ్ళిపోవాలి, మరుసటి సంవత్సరం ఉమ్రా చేసుకోవడానికి రావచ్చు. ఈ ఒడంబడికలోని అన్ని విషయాలు మక్కా వారి అనుకూలంగా ఉండటం వల్ల ముస్లింలు దుఃఖ వేదనలకు గురయ్యారు. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి విధేయత వారి కర్తవ్యం కాబట్టి అంగీకరించారు. ఈ ఒడంబడిక కారణంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి అరబు లోపల వెలుపల పూర్తి స్వేచ్ఛగా ఏ ఆటంకం లేకుండా ప్రజలకు ఇస్లాం గురించి తెలియపరిచే అవకాశం లభించింది. అరబులోని ఇతర తెగల వారి వద్దకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇస్లామీయ ప్రతినిధులను పంపారు. రాజులకు, అధికారులకు వారిని ఇస్లాం వైపు ఆహ్వానిస్తూ పద్నాలుగు లేఖలు రాశారు. ఈజిప్ట్, రోమ్, ఇరాన్ వంటి మహాదేశాల కూడా అల్లా యొక్క సందేశాన్ని అందజేశారు. సత్యాన్ని తెలుసుకున్న ప్రజలు మెల్లమెల్లగా ఇస్లాం స్వీకరించసాగారు. ఇలా ఇస్లాం నలుమూలలా విస్తరించసాగింది. ఎలాంటి ప్రతిఘటన లేకుండా మక్కా వశమైన వేళ. ప్రియ వీక్షకులారా, రెండు సంవత్సరాల లోపే మక్కా ప్రజలు ఒడంబడిక నియమాలను ఉల్లంఘించారు. మక్కా లేక వారి సహాయక తెగలు ఇరవై మంది ముస్లింలను చంపేశారు.
ఈ సంఘటన విన్న ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పదివేల మంది ముస్లిం సైన్యంతో మక్కాను జయించు జయించుటకు బయలుదేరారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తమ సైనికులకు మక్కా ప్రజలు యుద్ధం మొదలుపెట్టనంత వరకు యుద్ధం ప్రారంభించకూడదని హెచ్చరించారు. మక్కా నాయకులు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పదివేల మంది సైన్యంతో రావడం చూసి గాబరా పడిపోయారు. వారు యుద్ధానికి సిద్ధంగా లేరు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మక్కా చేరుకున్న తర్వాత మక్కా వాసులందరినీ సంబోధిస్తూ ఇలా అన్నారు, అల్లా ఒక్కడే ఆరాధ్య దైవం, విజయం ఆయనదే. వారికి జీవిత సత్యాన్ని గుర్తు చేస్తూ ప్రజలందరూ ఆదం సంతతి మరి ఆదం మట్టితో సృష్టించబడ్డారని అన్నారు. ఆ తర్వాత వారిని ఇలా అడిగారు, నేను మీతో ఎలా వ్యవహరిస్తాననుకుంటున్నారు? వారందరూ ముక్త కంఠంతో ఇలా జవాబిచ్చారు, మేము మీ నుండి ఉత్తమమైన వ్యవహారాన్ని ఆశిస్తున్నాం. మీరు మా పాలిట కరుణగల సోదరులు మరియు సంస్కారవంతులైన పెద్దనాన్న కుమారుడివి. ప్రవేశకులారా, గత ఇరవై ఒకటి సంవత్సరాలుగా మక్కా ప్రజలు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఎన్ని బాధలకు కష్టాలకు గురి చేసినా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తమ అత్యుత్తమ గుణాన్ని ప్రదర్శించారు. వారిని ఇలా సెలవిచ్చారు, నేడు మీపై ఎలాంటి నింద ప్రతీకారం లేదు, మీ అందరికీ విముక్తినిచ్చాము. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఈ మాటలు వినగానే ప్రజలు తండోపతండాలుగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి చేతిపై ఇస్లాం స్వీకరించారు. ఇలా మక్కా వాసులందరూ ముస్లింలుగా మారిపోయారు. అరబు తెగల ఇస్లాం స్వీకరణ. ప్రియ వీక్షకులారా, మక్కా విజయం తర్వాత దూర దూరపు అరబు ప్రాంతాల ప్రతినిధులు ఇస్లాం బోధనలను తెలుసుకొని ఇస్లాం స్వీకరించారు. హునేన్ యుద్ధంలో పోరాడి ఓడిపోయిన హవాజిన్ తెగ వారు తప్ప దాదాపు అరబు తెగలన్నీ ముస్లింగా మారిపోయాయి. ఆ తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆ తెగల వారికి ఇస్లాం బోధనలను, ఇస్లామీయ నియమావళిని తెలియపరచుటకు విశ్వాసులను విశ్వాసులను పంపించారు. విడుకోలు ఉపన్యాసం. ప్రియ వీక్షకులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ధర్మ ప్రచారం పూర్తయింది. ఆయన పరమపదించే కాలం కూడా సమీపించసాగింది. ఆయన ఆరు వందల ముప్పై రెండులో హజ్ చేశారు. ఆ హజ్లో ఒక లక్షకు పైగా ప్రజలు హాజరయ్యారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వారందరినీ సంబోధించి అంతిమంగా ప్రసంగించారు. వారి ప్రసంగం ఇస్లాం మూల సూత్రాలు, అల్లా పట్ల విశ్వాసం, ముస్లిముల ధన మాన ప్రాణ రక్షణ, వర్గం వర్ణం లాంటి తారతమ్యాలు లేవని చెప్పారు. న్యాయ పరిపాలన, స్త్రీల హక్కు, మంచి నడవడిక మరి ఇతరుల హక్కుల గురించి ఆదేశాలు ఇచ్చారు.
ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి మరణం. ప్రియ వీక్షకులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మదీనాలోని హజరత్ ఆయిషా రజియల్లాహు తాలా అన్హా ఇంటిలో ఆరు వందల ముప్పై రెండులో మరణించారు. వారు ధన సంపత్తులు ఏమీ వదలలేదు, కానీ వారు వదిలిన విశ్వాస సంపత్తి ప్రపంచమంతటా కోట్లాది ముస్లిముల హృదయాల్లో ప్రకాశిస్తూ ఉంది. చివరిలో అల్లాతో దువా చేసేది ఏమిటంటే, అల్లా తాలా మన అందరినీ ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఆదర్శాల నీడలో జీవించే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్. జజాకుముల్లా ఖైర్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.